ఇక్కడ ఈ మూడో మూడవ ప్రాకారంలో ఈ శిల్పి యొక్క సౌందర్యం చూడే స్తంభాలు ఎంత అద్భుతంగా కనిపిస్తున్నాయి ఇక్కడ ఇక్కడ నుంచి చూస్తే ఇక్కడ నుంచి చూస్తే అదే విధంగానే అక్కడ జటావి పక్షి కూడా మనకు బాగా కనిపిస్తుంది అన్నమాట ఇక్కడ నుంచి కూడా కనిపిస్తుంది జటావి పక్షి మనకు ఇక్కడ ఇది సోమవార మండపాన్ని సోమవారం మండపం సోమవారం మండపం ఇది పడమటి ద్వారం దేవస్థానానికి మూడు ద్వారాలు ఉంచారని చెప్పాను కదా ఇది పశ్చిమ ద్వారము అక్కడ తూర్పు ద్వారం అక్కడ జటాపక్షి చూశాము తర్వాత అక్కడ ఉత్తర ద్వారం మనం ప్రవేశించాము ఈ పశ్చిమ ద్వారం గుండా రాష్ట్రపతి వివి గిరి గారు ఈ దేవాలయం దర్శించినప్పుడు ఇక్కడి వరకు రూట్ వేయబడినది కానీ ఇప్పుడు కూడా బస్సులో వివరాలు వస్తూ ఉంటాయి ఇక్కడ ఈ ప్లేట్స్ ముఖ్యంగా అప్పుడు పెయింటింగ్స్ కలుపుకునేవాళ్ళు మరో విధంగా భోజనపు తత్వం అని చెప్తున్నారు భోజనం భోజనపు తట్టులు ఇప్పుడు వర్కర్స్ మధ్యలో అన్నం ఉంచుకొని చుట్టూ కూర ఉంచుకొని వాళ్ళు ఒక్కొక్కరింత భోజనం చేశారు కాబట్టి అవలీలకి ఇంత స్తంభాలు ఇచ్చింటారు ఇది విజయాల మండపాన్ని పైన రెండు గ్రంథాలు ఉన్నాయి దుర్గాదేవి బియ్యాల మూగుతూ ఉంటే ఆ ఉయ్యాలు కొండీళ్ళు కొద్ది కాలానికి అవి తెగిపోతాయని అప్పుడు అవి కింద జంప్ చేసినప్పుడు ఇక్కడ ఒక పాదం కుడి పాదం ఇస్ రైట్ ఫుట్ ఆఫ్ దుర్గా మరి ఒక ఎడమ పాదము పెనగొండ కొండ పైన అనేది ఇక్కడికి కిడికి దాదాపు ఫార్టీ ఫైవ్ కిలోమీటర్స్ ఈ పాదములో ఒక విశేషం ఏమిటంటే ఎల్లప్పుడూ నీరు ఈ బొట్మరేలు గుండా వస్తూ ఉంటుంది స్ప్రింగ్ ఆఫ్ వాటర్ ఇట్ ఈస్ నెవర్ డ్రై త్రూ అవుట్ దియర్ వీఆర్ ఇన్ ది వాటర్ హియర్ మంచి టైం కదా ఈ నెలలో ఇంత ఈ బండ మీద మనకి కాళ్ళు కూడా సాధ్యం కాదు కానీ ఇక్కడ నీళ్లు వస్తూనే ఉండదు ఇప్పుడు కూడా నీళ్ళు వస్తూనే ఉంటుంది ఎప్పటికీ నీరు వస్తూ ఉంటుంది అనమాట అంటే దుర్గాదేవి పాదం అంటారు దుర్గాదేవి పాదం అని మరికొందరు సీతాదేవి పాదం అని కూడా అనుకుంటారు కానీ ఆ నీరు మాత్రం ఎప్పటికీ వస్తూ ఉంటుంది ఈ మనముస్తాము అంటే ఎండాకాలంలో కూడా ఇందులో బాగా సమ్మర్ సమ్మర్లో కూడా వాటర్ వస్తున్నాయంటే అదంతా అమ్మవారి మహిమ ఇది గిరిజ కళ్యాణ మండపం కాబట్టి ఈ పెళ్లికి వచ్చే వాళ్ళ వాళ్ళకి వీళ్ళందరూ ఆహ్వానిస్తున్నారు తెలియదు వీళ్ళు రెండు రకాలు కిరీటలు కలిగించే ఋషులందరూ రాజర్షులు ఇలా జడ ముడి కట్టుకునే వాళ్ళు బ్రహ్మర్షి కిరీటాలు కలిగినట రాజర్షిలు రాజర్షి ఆ ఈ విధంగా జడ ముడి కట్టుకునే వాళ్ళు బ్రహ్మర్షి ముడి వేసుకుంటే బ్రహ్మర్షులు బ్రహ్మర్షిలు వచ్చే అతిథులకు ఆహ్వాన స్వీకరించి వెల్కమ్ ఇది ఫుడ్ టైం ఆ స్టెప్స్ ఇంట్లో ఉండేవాళ్ళు కాదు ఫుడ్ ఈ కాబట్టి ప్రజల యొక్క సౌకర్యార్థమై అంటే అసంపూర్ణంగా మిగిలిపోయింది లోపల కళ్యాణ మండపం కళ్యాణ మండపం అందుకనే పైకి వెళ్ళడానికి ఆధారం చేశారు అన్నట్టు అక్కడ వద్ద ఒకటి చూసాము ఇది రెండవది తాండవేశ్వర లింగం గర్భగుడిలో మూడు లింగాలు ఉన్నాయి ఇది తాండవేశ్వర తాండవేశ్వరేశ్వర లింగము ఇక గర్భగుడిలో మూడు ఉన్నాయి రామలింగము హనుమ లింగము పాపనాశేశ్వర లింగము ఇలా శిల్పి చాతుర్యము ఒక్కొక్క స్తంభములో ఐదు రాళ్ళు జాయిన్ చేశారు చిన్న ఆ వినాయకుడు ఉన్నది రెండో పీస్నాథ్ మధ్య రెండు మూడో పీస్ తర్వాత నాలుగోది మధ్యలో మట్టి గారా సిమెంట్ ఏముంటున్నారు ఓన్లీ రాళ్ళు మాత్రమే ఉన్నాయి ఇక్కడ వినాయకుడు

ఆధారం ఎప్పుడు కట్టింది అని తెలుస్తుంది ఈ శాసన ఆధారీ శాలి వాహన శాఖ వర్షంగలు వన్ ఫోర్ వన్ ఫైవ్ వన్ ఫోర్ వన్ ఫైవ్ శాలివాహన శక మళ్ళీ డెబ్బై ఐదు సంవత్సరాలు దీన్ని కూడుకుంటే ఇది పదహైదు శతాబ్దంలో ఈ దేవాలయము ఇల్లుపనిచ్చే నిర్మాణం అంటే శ్రీకృష్ణ దేవరాయలు అంటే ఇంకా పదహైదవ శతాబ్దం ఇది రహస్య మందిరం రహస్య మందిరం ఇదంతా ఇది రహస్య మందిరము ఇక్కడ ఇది మందిరం ఉంటుంది